ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. సార్, మీ జాతకం అంతా చూశాను. జాతకం అయితే చాలా బాగుంది. కంగారు పడవలసినటువంటి పని ఏమీ లేదు. మీరు ప్రజాపతి నామ సంవత్సరంలో పుట్టారు, పుష్యమాసంలో పుట్టారు. ఆ రోజు విధి అయింది, సోమవారం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం వెళుతూ మూడవ పాదం వస్తూ ఉండగా పాద సంధిలో పుట్టారు. నక్షత్రం బాగుంది. మకర రాశి మీది. పునర్వసు వేద నక్షత్రం. అంటే పునర్వసు నక్షత్రంలో ఏ కార్యక్రమం చేయకూడదు. అలాగే పునర్వసు నక్షత్రం అమ్మాయిని కూడా వివాహం చేసుకోకూడదు. అలాగే పునర్వసు నక్షత్రం మీకు దేనికి పనికిరాదు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ నక్షత్రంలో ఏది చేసినా మీకు కలిసి రాదు. తర్వాత ఏంటంటే మీ జాతకరీత్యా ధనుర్లగ్నం అయింది. చాలా గొప్ప లగ్నం. విద్యపరంగా మీరు నేర్చుకున్నటువంటి విద్య మీకు సార్థకత అవుతుంది. కాకపోతే ఎందుకు ఇది ఇంకా జరగట్లేదు అనేటువంటి విషయాన్ని మీకు పూర్తిగా చెప్తాను. మీకు లగ్నంలో రవి, కుజుడు, రాహువు కూడా ఉన్నారు. ద్వితీయంలో శనిచంద్రుడు ఉన్నారు. సప్తమంలో కేతు ఉన్నాడు. చాలా తెలివైన చదువుకున్నటువంటి అమ్మాయి మీకు భార్యగా వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. విద్యావంతురాలు వస్తుంది, చక్కటి అమ్మాయి. భాగ్యస్థానంలో గురుడు ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మీ విద్య ద్వారా మీరు భోగభాగ్యాలన్నీ కూడా అనుభవించి చాలా గొప్పటి స్థితికి పెడతారు మీరు. అయితే ఇప్పుడు మీకు జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఏళ్ళనాటి శని నడుస్తోంది ప్రస్తుతం. కాబట్టి ఈ ఏళ్ళనాటి శని రేపు రాబోయే 2025 వరకు కూడా ఉంటుంది. 2025 దాటిన తర్వాత శని తృతీయంలోకి పెడతాడు. తృతీయంలోకి వెళ్ళినప్పుడు మీకు చాలా ఉపకారం చేస్తాడు. అప్పటి వరకు మాత్రం మీరు కొంచెం వేచి చూడాలి. ఈ లోపల గొప్ప గొప్ప పనులకి లేకపోతే రిస్క్ తీసుకునేటువంటి పనులకి కూడా మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు రాహు కూడా అర్ధాష్టమంలో ఉన్నాడు. ఈ అర్ధాష్టమంలో ఉన్నటువంటి రాహు వల్ల, ఈ సంవత్సరం అంతా ఉన్నటువంటి ఏలిన నాటి శని వల్ల మీరు కొద్దిపాటి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఎదుటివాడి పరిస్థితుల్లోకి వెళ్ళొద్దు, మధ్యవర్తిగా మీరు ప్రవర్తించొద్దు. ఏదైతే చేస్తున్నారో దాన్ని కొంచెం జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే ద్వితీయంలో ఎప్పుడైతే శని ఉన్నాడో ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డబ్బుకి చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కంటి ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎదుటి వాళ్ళ విషయాల్లో మాత్రం మీరు వెళ్ళొద్దు. ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో అవి చాలా జాగ్రత్తగా చూసుకోండి, చేసుకోండి. కొత్త కొత్త పనులు ఏమి కూడా చేయొద్దు. అయితే ఇమ్మీడియట్గా మీరు ఏం చేస్తారంటే దుర్గాదేవి గుడికి వెళ్ళి 1 కేజీ మినప్పప్పు మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ శనివారం ఉదయం 9-10:30 మధ్యలో మీ గోత్రం, పేరు, నక్షత్రం చెప్పి ఒకసారి ఆ గుడి బ్రాహ్మడికి దానం ఇచ్చేయండి. తర్వాత ఏంటంటే ఒక శనివారం రోజున నల్ల నువ్వులు ఒక 20 రూపాయలవి, 1 కేజీ బియ్యం తీసుకుని తడి బట్టలతోటి, స్నానం చేసినటువంటి బట్టలతోటి అలాగా దానం ఇచ్చేసి ఆ బట్టలు అక్కడ విడిచిపెట్టి వేరే బట్టలు మార్చుకుని అప్పుడు దేవాలయానికి వెళ్ళాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు చేసిన తర్వాత మీకు పరిస్థితిలో మార్పు వస్తుంది. కంగారైతే పడొద్దు. ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా కొద్ది వీక్గా ఉన్నటువంటి మాట సహజం. కానీ మీ జాతకంలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు అవి కూడా జరుగుతాయి. గురుడు భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ గురుడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి దానివల్ల మీ విద్యకి సార్థకత ఏర్పడుతుంది. అంటే మీరు ఏ చదువు అయితే చదివారో ఆ చదువు మీకు చాలా లాభాన్ని చేకూరుస్తుంది. తర్వాత వ్యాపారం పెద్దగా కలిసి రాదు, అది పెద్దగా వెళ్ళద్దు. ఒకవేళ చేసినది సింపుల్గానే చేసుకోవాలి తప్ప వ్యాపారం జోలికి ఎక్కువగా వెళ్ళకండి. ఆర్డినరీగా సింపుల్గా చేసుకోండి. మీ చదివినటువంటి చదువు మీకు సార్థకత ఏర్పడుతుంది. చదువుకున్నటువంటి అమ్మాయి భార్యగా వస్తుంది. అన్ని రకాలుగా బాగుంది. కాకపోతే 2025 వరకు మీకు కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఏలినాటి శని క్లైమాక్స్కి వచ్చింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఇప్పటివరకు మీరు చాలా బాధలు పడ్డారు, తట్టుకునేటువంటి శక్తి కూడా కోల్పోయినట్టు వచ్చిందనమాట. ఎందుకంటే మీకు ఆల్రెడీ 7.5 సంవత్సరాలు ఉంటాడు శని, ఇది ఫైనల్ స్టేజ్లో ఉందన్నమాట. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకుని మీరు చేసుకున్నట్లయితే మంచిది. పద్ధతి అంతా కూడా బాగుంది. శని ఫైనల్గా వచ్చింది కాబట్టి కొంచెం ఓర్పు పట్టాలి, ఇక్కడే ఓర్పు పట్టాలి, ఇక్కడే ధైర్యం వహించాలి, ఇక్కడే జాగ్రత్తగా ఉన్నట్టయితే 2025 నాటికి మీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. మీ చదివిన చదువు సార్థకత ఏర్పడుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు బాగుంటుంది. ఇంతవరకు కూడా మీరు కంగారు పడవలసిన పని లేదు. శనికి నువ్వులు దానం, రాహుకి మినపప్పు దానం కూడా ఈ రెండు చేయండి. చేసిన తర్వాత మార్పు వస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా మధ్యలో ఒకసారి ఇబ్బంది రాకుండా ఒక 3 నెలలకి ఇంకొకసారి ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీకు ఏమవుతుందంటే ఇబ్బందుల నుంచి ముందు బయటపడిపోతారు. తర్వాత 2025 వచ్చినప్పటికీ లైన్ క్లియర్ అవుతుందన్నమాట. కాకపోతే జాతకం అయితే చాలా బాగుంది, కంగారు పడవలసిన పని లేదు. ఇప్పుడు బాగోలేదంతే, ఇలాగే ఉంటుంది అని చెప్పేసి మాత్రం మీరు అనుకోవద్దు. 2025 నుంచి మీకు చాలా మార్పు వస్తుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇంతకు మించి కూడా ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే నా ఫోన్ నెంబరు అది ఇక్కడ పెట్టాను. కాబట్టి ఇది కూడా చూసుకుని దానికి మీరు ఫోన్ చేసినట్లయితే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. అసలు మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే జాతకం బాగోలేదనుకోండి, మీరు కంగారు పడినా అవకాశం ఉంది. ఇది జాతకం కంగారు పడాల్సినటువంటి లేదు. అంటే ఇప్పుడు ఇది వచ్చినటువంటి తాత్కాలికం అనమాట, తాత్కాలికంగానే వచ్చింది ఇది. ఏళ్ళనాటి శని ఇంకా ఫైనల్కి వచ్చేసిందంటే మీరు ఓర్పు పట్టి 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 ఈ స్థాయికి వచ్చారు. చాలా గొప్పగా మీరు ఓర్పు పట్టారు. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా పట్టాలన్నమాట. 2025 వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలా అని మీకు ఇబ్బందులు లేకుండా ఈ రెండు దానం చేయండి. అలాగే నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. అలాగే రాహుకి అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం. ఈ శ్లోకాలు చదువుకోండి. మీకు అవకాశం ఉన్నట్లయితే ఒక్కసారి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయించుకోండి. అది కూడా మీకు మీ తారాబలం చంద్రబలం కుదిరిన రోజున బ్రాహ్మణులు తీసుకెళ్ళి మహానవగ్రహ సహిత రమా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం దాన్ని యథాశక్తి మీరు చేసుకున్నట్లయితే మీ జాతకం ఇంకా బాగుంటుంది. అయితే కంగారు అయితే పడక్కర్లేదు. 2025 తర్వాత మీకు అద్భుతంగా ఉంటుంది. ఏళ్ళనాటి శని వెళ్ళిపోతుంది 2025లో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కంగారు పడవలసినటువంటి పని అయితే లేదు. అన్ని రకాలుగా బాగుంది. శుభం.